Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నా డైలీ రొటీన్ కానీ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయాడు, విక్కీ స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. సో షైనీ అక్కడ ఉయ్యాల్లో పడుకుంది. సో ఇది Rented house కాబట్టి ఇక్కడ ఉయ్యాల కట్టడానికి అంత ఫెసిలిటీస్ అయితే ఏం లేవు. సో అందుకని అక్కడ కిటికీకి ఇక్కడ గోడకి చీర కట్టామన్నమాట. సో నేనేమైనా పని చేసుకోవాలంటే తనను పడుకోబెడితేనే నేను ఏమైనా పని చేసుకోగలుగుతా. సో అందుకనే తనను ఉయ్యాలేసా, తను ఆల్రెడీ పడుకుంది.
సో తను పడుకుందని చెప్పేసి నేను వీడియో తీస్తున్నా అనమాట.
సో బెడ్షీట్ చేంజ్ చేసా, వాషింగ్ చేసా అనమాట. సో ఇదంతా మేము ఉండే ఇల్లు అనమాట.
విక్కీకి ఆల్రెడీ మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేసి పంపించేసాను అనమాట. సో తన వరకు ఎగ్ కర్రీ చేసి పంపించా. సో ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పేసి నేను గోకరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది మధ్యాహ్నం లంచ్ కోసం.
మా ఆడపడుచు 9th month pregnant అనమాట. సో తనని చూడడానికి అని చెప్పేసి మేము zaheerabad వెళ్ళాము. Zaheerabad అని అంటే నియర్ టు karnataka దగ్గర అనమాట మా అత్తగారు ఊరు. సో తనని చూడడానికి
మా అత్తగారి ఇంటి నుంచి ఏమేమి తెచ్చుకున్నానో, మా అత్త నాకేమేమి పంపించిందో మీరే చూడండి. ఇవన్నీ పప్పులు అనమాట. ఇవి మా చేనులో పండించినవి అనమాట. సో ఇది పెసరపప్పు, ఇది పెసరపప్పు, ఇది మినప్పప్పు, ఇవి వచ్చేసి కందులండి. ఇవి కందులు, ఇవి వచ్చేసి కందిపప్పు. అండ్ ఇది వచ్చేసి శనగపిండి, ఇది వచ్చేసి గోధుమ పిండి. అండ్ ఆవాలు,
మెంతులు అండ్ ఇది పసుపు, ఇది పసుపు అనమాట.
మీరు మీ అత్తగారింటికి వెళ్ళినప్పుడైతే ఏమేమి తెచ్చుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంతవరకు నేను షాప్లో ఏ పప్పులు కూడా కొనలేదండి. సో ఎప్పుడు వెళ్ళినా కూడా మా అత్తగారింటికంచే తెచ్చుకుంటాను నేను. ఎందుకంటే మా అత్తగారింటి కాడ పొలంలో అవే పండిస్తారు కాబట్టి పప్పులే మ్యాక్సిమం పప్పులు తీసుకొచ్చుకుంటా అక్కడి నుంచి. సో ఇవన్నీ మొన్న మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినవి అనమాట.
ఇవి ఆర్గానిక్గా పండించినవి కాబట్టి మా విక్కీకి షైనికి వీళ్ళిద్దరికి కూడా వీటితోనే ఉగ్గు ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. నేను బయట ఎలాంటివి ఏమీ కొనకుండా. సో హెల్తీకి చాలా మంచివి. సో షైని పాప పడుకొని లేచింది. దోశలకు నానబోసా అనమాట. రైస్ ఇవి పెసర్లు మినపప్పు మిక్సింగ్ చేసి నానబెట్టా. సో ఇవి అటుకులు సగ్గుబియ్యం అనమాట. షైని పాప లేచింది, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello, hi. తను పడుకొని లేచేసరికి నా పనులన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు షైనికి స్నానం చేయించాలి అనమాట. షైని తల్లి, ఎక్కడికి ఎక్కడికి? ఏం తాగుతున్నావు? వాటరా? అవునా?
ఒక్క చోట కుదురుగా ఉండదండి, ఇల్లంతా తిరుగుద్ది, అటు తిరుగుద్ది ఇటు తిరుగుద్ది, ఒక్క చోట తిన్న కూర్చోదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please friends do subscribe and like and share. ఇలాంటి మంచి వీడియోస్తో మరీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye.